వెంకటేశ్వరుడు అక్కడ జరిగిన గొడవలు వీటన్నిటితో తిరుపతికి ప్రశాంతత లేదని అంతా రామమయం అంటున్నట్టుగా అంతా కలహమయం చేసేసారు. ఇంకా దాన్ని సాగదీస్తున్నారు. ఒకరే చేశారని చెప్పట్లేదు, అది కూడా మీకు.
అవును అవును సార్, వరుస వార్నింగ్లు ఇస్తున్న వైసీపీ లీడర్స్, తాము అధికారంలోకి వస్తే అంత చూస్తామంటూ బెదిరింపులు, ఒకరి తర్వాత ఒకరు రెచ్చిపోతున్న వైసీపీ లీడర్స్, ఏంటి కాన్ఫిడెన్స్?
యా, అంటే కాన్ఫిడెన్స్ అంటే ఒకటే, ప్రతికూల పరిస్థితుల్లో గట్టిగా నిలబడాలి, మనం నిలబడి క్యాడర్ నిలబెట్టాలి. ఇది ఎవరైనా చేయాల్సినటువంటి విషయం. ఇప్పుడు చంద్రబాబును అందుకే కదా మెచ్చుకుంటున్నారు.
అవును.
మొన్న 75వ జన్మదినం నాడు అందరూ అబ్బో ఎన్ని వచ్చినా ఎదురు దెబ్బలు, 3 సార్లు ఓడిపోయి ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన వ్యక్తి చంద్రబాబు ఒక్కడే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం నేపథ్యంలో ఇప్పుడు మరి కేసీఆర్ గారిని చూస్తున్నాం. మిగతా విషయాలు అలా ఉంచి శాసనసభకు రాకపోవడం ఇట్లాంటివి. అది చంద్రబాబు అలా ఎప్పుడు చేయలే. ఆయన 2 సార్లు ఓడిపోయినా వరుసగా 2004 నుంచి 14 వరకు ఆయన శాసనసభకు చివరి రోజున సమైక్య రాష్ట్రం కోసం తీర్మానం ఆమోదించి మాట్లాడలేదు, కానీ సభకు వస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి చంద్రబాబుకు ఇవన్నీ ఎందుకు నిలబడ్డాడని, జగన్ కూడా తన వాళ్ళని నిలబెట్టడానికి ఆయన తన ప్రయత్నం తను చేస్తున్నారు. కానీ ఈ క్రమంలో కేసులు ఇవన్నీ వెంట కేసులను ఎలా ఎదుర్కోవాలి, ఒకటి తర్వాత ఒకరు. ఇప్పుడు ఉదాహరణకు కేసిరెడ్డి ఆయన
రాజ్ కేసిరెడ్డి, కసిరెడ్డి.
రాజ కేసిరెడ్డి అంటే ఆయన కేసిరెడ్డి ఆయన ఏం చెప్పాడు, ఆయన చెప్పింది అలాగే విజయసాయి రెడ్డి పేరును ఆయన తిట్టాడు. కానీ విజయసాయి రెడ్డి మిగిలిన సగం విప్పుతాను, బయటపడిన దొంగలు బయట పడని దొంగల పేరు కూడా నేను చెప్తాను అని ఆయన ఒక మాట అన్నాడు. సిట్టుకు చెప్తాను అన్నాడు. ఎవరి పేరు చెప్తారు, ఇది ఎక్కడి దాకా పోతుంది, ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తున్నప్పుడు తప్పకుండా తమ వాళ్ళని నిలబెట్టుకోవటం. దాంట్లో ఆయన ఏమన్నారంటే, ఆయన అన్నారు, సజ్జలు అన్నారు, అంబటి రాంబాబు అన్నారు, రోజా గారు అన్నారు, ఒకరు కాదు వరుసగా ఒక అర డజన్ మంది నాయకులు తీవ్ర స్థాయిలో ఎదురుదాడి. ఇంకా అంబటి రాంబాబు అయితే మీరు మూల్యం చెల్లించాల్సి వస్తుంది, చంద్రబాబు ఎలాంటి మూల్యం చెల్లించాల్సి వస్తుంది, లోకేష్ ఎలాంటి మూల్యం చెల్లించాల్సి వస్తుంది, అవన్నీ తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు అనేది ఎలా కలుపుతుంటారు కదా. ఈ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. రెండవది మేము అన్నీ రాసి పెట్టుకుంటున్నాము. మూడవది ఇప్పుడు మళ్ళీ మేము సరే జగన్ అయితే మనమే అధికారంలోకి వస్తుంది, నేను 16 నెలలు అధికారం జైల్లో ఉన్నాను, నాకు ఏమైంది ఏం అవ్వలేదు, వచ్చి ముఖ్యమంత్రిని అయ్యాను కదా, కాబట్టి జైల్లోకి పంపిస్తే ఏం కాదు, వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి చూస్తాము అంటే ఒక విధంగా వాళ్ళు బహుశా వీళ్ళు కూడా అదే పనిగా రెడ్ బుక్ అని వరుసగా కేసులు అరెస్టులు చేయడంతో ఇంకా పెరగకుండా ఉంటా కొంత ఈ ధాటిని కొంచెం తగ్గించడానికి, రెండవది వెళ్ళిన వాళ్ళకి అండగా ఉండటానికి, మూడవది కొంచెం నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని హైకోర్టు కూడా అప్పుడప్పుడు అక్షింతలేస్తున్న. ఇప్పుడు రాజకేశిరెడ్డి విషయంలో కూడా హైకోర్టులో ఇరుపక్షాలకు కొంచెం వాదోపవాదాలు జరిగాయి. జడ్జి గారు కూడా ప్రశ్నించారు. ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ పత్రికలో ఒక వార్త రాశారు, రాజకేశిరెడ్డి ఒప్పుకున్నాడు అని ఓరల్గా చెప్తున్నారు, కానీ ఆయనేమో సంతకం చేయలేదు కన్ఫెషన్ స్టేట్మెంట్ సంతకం చేయలేదని ఈడీ కోర్టుకు చెప్పింది.
హ్మ్. హ్మ్.
మీరు లిఖితంగానేమో సంతకం చేయలేదని చెప్తున్నారు, మీడియాకి ఇచ్చే లీకుల్లోనేమో ఒప్పుకున్నాడని చెప్తున్నారు. ఇది ఎలా కుదురుతుంది? కాబట్టి మా చుట్టూ కుట్రలు సాగుతున్నాయి. ఈ కుట్రలు వమ్ము చేయడం కోసం మీరు కూడా దెబ్బతింటారు, జాగ్రత్త. అది ఏం జరుగుతుందో, ఏ మూల్యం చెల్లిస్తారో, ఎవరు ఎటుపోతారో తెలియదు. అంటే రోజా గారేమో దేవుడి మార్గంలో దేవుడు చూసుకుంటాడు అన్న పద్ధతిలో ఆమె చెప్తున్నారు. వీళ్ళేమో రాబోయే చట్టరీత్యా అని కూడా అంటున్నారు మధ్య మధ్యలో, మేము అధికారంలోకి వచ్చి చేస్తామని ఇక్కడ చెప్తున్నారు. మూడోది, చాలా ముమ్మర కార్యక్రమాలు నిన్న జరిగిన సమావేశంలో రూపొందించారు. ఇక జనంలోకి వెళ్తాము, పిఎస్సి కూడా ప్రతి నెల సమావేశం అవుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా ప్రజల ఇప్పుడు నేను ప్రజల్లోకి వెళ్తున్నాను కాబట్టి ప్రజల్లో నాకు బాగా ఆదరణ ఉంది, ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు కాబట్టి నన్ను అడ్డుకోవడం కోసం ఒక పథకం ప్రకారం ఇవన్నీ కూడా మీరు తీవ్రం చేస్తున్నారు అన్నది జగన్ లేదా వైసీపీ నాయకుల యొక్క ప్రధానమైన విమర్శ, ఆరోపణ. ఇవన్నీ హైజాకింగ్ కోసం చేస్తున్నారు. ఉదాహరణకు ఉర్సా కంపెనీకి 60 రోజుల కంపెనీకి 60 ఎకరాలు ఎలా ఇచ్చారు?
హ్మ్.
ఇలాంటి విమర్శలు వస్తే అదే రోజే మీరు ఇది చేస్తారు. డైవర్షన్ టాక్టిక్స్ కోసం కూడా మీరు మా అరెస్టులు, మా మీద కేసుల కోసం పంపిస్తున్నారు. నిజంగా అయితే నిన్న మనం మాట్లాడాం కూడా, ఇప్పటికీ సమాధానం రాలేదు. ఆ ఎంపీ గారు అయితే వివరణ ఇచ్చాడు. ఒక సైకో తిరుగుతున్నాడు, మామూలుగా ఉన్మాదులు తిరుగుతుంటే పోలీసు వారు హెచ్చరిక చేస్తుంటారు కదా, అట్లా ఈయన ఒక టెక్నిక్ వాడారు. ఒక సైకో సోషల్ మీడియాలో తిరుగుతున్నాడు, అతని వల్ల అప్రమత్తంగా ఉండండి, అతనికి నేను సమాధానం చెప్పనక్కర్లేదు, మీరు సైకోకి చెప్పకండి సార్, సమాజానికి మాత్రం చెప్పండి, తప్పకుండా ఇందులో నిజానిజాలు ఏంటి అన్నదైతే చెప్పాల్సిన అవసరం మాత్రం ఉంది.
హ్మ్.
అది ఆ అంశం అనుకోండి. కాబట్టి ఇలాంటివన్నీ డైవర్షన్ కోసం తెస్తున్నారు అన్నది వైసీపీ ఆరోపణ. దానితో వీళ్ళందరినీ పెట్టేసి యుద్ధానికి సిద్ధం ఒక విధంగా ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకొక ప్రజాయాత్ర అదే అప్పుడేదో పెట్టారు కదా ఆ పద్ధతిలో.
హ్మ్.
సో దానికోసం రంగం సిద్ధం, ఎదురుదాడితో అయితే కౌంటర్గా వస్తాం, మేము వెనక్కు తగ్గలేదు, తగ్గం అని క్లియర్గా.
ఓకే. సరే. సార్, ఏపీలో ఖాళీ అయిన రాజ్యసభ సీటు అది బీజేపీని అన్నామలైకి ఇవ్వడం. అంటే ఏపీలో నాయకులు ఎవరు లేరా? గతంలో చూస్తే ఆయనకి తెలంగాణలో ఈయనకి ఇచ్చారు, ఆర్ కృష్ణయ్యకి, అలాగే మిగతా ప్రాంతాల్లోనూ కూడా.